ముకుంద జ్యువెలరీ సంస్థ ద్వితీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఇరవై మంది ఉద్యోగులకు బైకులు, ఇద్దరు ఉద్యోగులకు హై రేంజ్ కార్లను అందజేశారు. బేగంపేటలో కంట్రీ క్లబ్లో నిర్వహించిన వార్షికోత్సవ కార్యక్రమంలో సంస్థ చైర్మన్ నరసింహారెడ్డి, ఎండీ నిఖితారెడ్డి వాహనాలను అందజేశారు. ఉద్యోగులకు ప్రత్యేక ప్రోత్సాహకంగా ఒక నెల వేతనంతో కూడిన చెక్కులను కూడా అందజేశారు. అనంతరం ఉద్యోగులందరినీ సంస్థ యాజమాన్యం ప్రత్యేకంగా సన్మానించింది. అనంతరం సంస్థ ఉద్యోగులు చైర్మన్, ఎండీని సన్మానించారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్, ఎండీ మాట్లాడుతూ సంస్థ అభివృద్ధి కోసం నిత్యం కృషి చేస్తున్న ఉద్యోగులు తమ కుటుంబ సభ్యులు లాంటి వారని, వారిని అన్ని విధాలుగా ఆదుకోవటం తమకు ఎంతో ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు.
కానీ ఎప్పుడైనా కూడా ముకుంద మా దగ్గర పనిచేసే ముకుంద ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపోర్టివ్గా మీరందరూ ఎవరైతే ఇవాళ వచ్చిన రెండు బ్రాంచ్లే ఉన్నాయి, ఇంకా నాలుగు బ్రాంచ్ల వాళ్ళకు వాళ్ళకి ఇన్వైట్ చేయలేదు, రావడం జరగలేదు. ఎందుకంటే ఒక్కొక్క బ్రాంచ్ యానివర్సరీ కంప్లీట్ కాగానే మేము చేసుకుంటున్నాం ఇది. అందుకే రెండు బ్రాంచ్లు కంప్లీట్ అయినాయి, రెండు బ్రాంచ్లకే ఇది పరిమితం చేసినాం. ఎందుకంటే అందరు వచ్చినా కూడా అందరినీ ఇన్వైట్ కూడా చేయలేదు మేము. మేమేదో చిన్నగా స్టార్ట్ చేద్దామని ఫస్ట్ అయితే మా జర్నీ అప్పుడు చెప్పితే బాగుండదని, కానీ అప్పుడు ఆ జర్నీ ఎలా స్టార్ట్ చేసామంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఏదో ఒకటి పెట్టాలి అనే దృక్పథంతో ఒక చిన్నగా కూకట్పల్లిలో స్టార్ట్ చేసినాం. నా వెంబడి ఒక twenty five to thirty members ఆ రోజు జాయిన్ అయ్యారు. ఆ థర్టీ మెంబర్స్తో స్టార్ట్ అయిన జర్నీ ఇవాళ six branches, next seventh branch Chandanagar వస్తుంది.
హలో అండి, మన ముకుంద జ్యువెలర్స్ సెకండ్ యానివర్సరీ సెలబ్రేషన్స్ చేస్తున్నాము. సో కూకట్పల్లి బ్రాంచ్ స్టార్ట్ చేసి మార్చ్ నైన్త్ నాటికి టూ ఇయర్స్ జరిగింది. సో ఇవాళ six branches, over four hundred employees మన ఫ్యామిలీలో చేరినందుకు స్టాఫ్కి ఒక చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్గా గిఫ్ట్స్ కానీ బోనస్ రూపకంగా ఇస్తున్నాము. సో మంచి మంచి సేల్స్మెన్కి బైక్స్ ఇస్తున్నాము. అండ్ చాలా హ్యాపీగా ఉంది. మా మా ఫర్మ్కి ఇంత కష్టపడి వాళ్ళ సేవలు అందించినందుకు స్టాఫ్కి ఒక టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్గా, ఒక అప్రిషియేషన్గా ఒక ఒక రోజు ఇవ్వాలి అని, అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి వాళ్ళ ముందు సన్మానించాలి, సత్కరించాలని ఇవాళ ప్రోగ్రామ్ చేపడుతున్నాము. సో దీని అంతటికి కారణం మీలాంటి కస్టమర్స్ మీరందరూ ఎంకరేజ్ చేసినందుకే. మళ్ళీ మళ్ళీ మీరు ఎంకరేజ్ చేయాలి, ముకుంద జ్యువెలర్స్ని ఇలానే ముందుకు తీసుకెళ్ళాలి.
సుమారు ఈరోజు ఎన్ని బైక్స్ కానీ?
ఒక ట్వంటీ థర్టీ బైక్స్ దాకా ఇస్తున్నామండి, రెండు కార్స్ ఇస్తున్నాము అంత స్టాఫ్కే. అండ్ అందరు స్టాఫ్కి బోనస్ ఇస్తున్నాము. సో ఏం లేదు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళు పనిచేస్తేనే వాళ్ళు మేము ఉన్నాం కాబట్టి వాళ్ళందరికీ టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అండ్ ఒక అప్రిషియేషన్గా ఇస్తున్నాం.